మంత్రి పొంగులేటి కుమారుడు హర్షారెడ్డి వివాదంలో ఇరుక్కున్నారు. హర్షకి చెన్నై కస్టమ్స్ అధికారులు నోటీసులు ఇచ్చారు. స్మగుల్డ్ గూడ్స్ కేసులో ఏప్రిల్ నాలుగున విచారణకు రావాలని ఆదేశించారు. అయితే తనకు ఒంట్లో బాగోలేదని ఆ రోజు వెళ్లలేదు. ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత విచారణకు హాజరవుతానని పొంగులేటి హర్ష రిప్లై ఇచ్చినట్టు తెలుస్తోంది. హర్ష కోసం సింగపూర్ నుంచి రెండు వాచ్లు తెచ్చారు ముబీన్ అనే smuggler. Patek Philippe, Breguet luxury వాచ్లను order చేశారు హర్ష. అయితే భారత్లో దొరకని బ్రాండ్లను హర్ష కోసం తెచ్చాడు ముబీన్. ముబీన్ నుంచి రెండు వాచ్లు స్వాధీనం చేసుకున్నారు కస్టమ్ అధికారులు. ఒక్కో వాచ్ ఖరీదు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లుగా ఉన్నట్టు తెలుస్తోంది. హవాలా రూపంలో డబ్బు చెల్లించినట్టు ఆరోపణలు వస్తున్నాయి. ఫిబ్రవరి ఐదున కేసు నమోదు చేసిన చెన్నై కస్టమ్స్ అధికారులు విచారణ కొనసాగిస్తున్నారు. మంత్రి పొంగులేటి కుమారుడు హర్షారెడ్డి వివాదంలో ఇరుక్కున్నారు. హర్షకు చెన్నై కస్టమ్స్ అధికారులు నోటీసులు ఇచ్చారు. స్మగుల్డ్ గూడ్స్ కేసులో ఏప్రిల్ నాలుగున విచారణకు రావాలని ఆదేశించారు. అయితే తనకు ఒంట్లో బాగోలేదని ఆ రోజు వెళ్లలేదు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ అందిస్తారు. విజయ్.
బ్రాండెడ్ వాచ్ల సంబంధించి స్మగ్లింగ్ కేసులో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుమారుడు పొంగులేటి హర్షారెడ్డికి చెన్నై కస్టమ్స్ అధికారులు నోటీసులు జారీ చేశారు. వాళ్ళు ఇచ్చిన నోటీసు ఏప్రిల్ ఫోర్త్ నే రావాలని చెప్పారు. కానీ ఆయనకు హెల్త్ బాగాని కారణంగా ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ విచారణకి హాజరవుతానని ఆయన రిప్లైలో ఇచ్చారు. ఈ ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ముబీన్ అనే ఒక స్మగ్లర్ రెండు బ్రాండెడ్ వాచెస్ ని చెన్నై కస్టమ్స్ అధికారులు ఆయన దగ్గర నుంచి స్వాధీనం చేస్తున్నారు. పటెక్ ఫిలిప్, బ్రిగెట్ వాచ్ రెండు కూడా హర్షారెడ్డి కోసం సింగపూర్ నుంచి ముబీన్ అనే వ్యక్తి తీసుకొచ్చాడు. ఇండియాలో ఈ రెండు వాచెస్ లభించవు. పటెక్ ఫిలిప్ వాచ్, బ్రిగెట్ వాచ్ రెండు కూడా ఇండియాలో డీలర్షిప్ ఎవరికి లేదు. వీటి విలువ ఒక్కొక్క వాచ్ విలువ దాదాపు వన్ పాయింట్ సెవెన్ క్రోర్స్ ఉంటుంది అనేది కస్టమ్స్ అధికారులు చెప్తున్నారు. హవాలా రూపంలో ఈ వాచ్లకు డబ్బులు చెల్లించి చెల్లించాడు హర్షారెడ్డి అనేది ప్రస్తుతం కస్టమ్స్ అధికారులు చేస్తున్నటువంటి అలిగేషన్. దీనిపైనే ముబీన్ హర్షారెడ్డికి మధ్యవర్తం నవీన్ కుమార్ అనే వ్యక్తి ద్వారా జరిగింది. నవీన్ కుమార్ ఇప్పటికే చెన్నై కస్టమ్స్ అధికారులు విచారించారు. ఇతన్ని విచారణకు రమ్మని చెప్పారు. అయితే ఇతని డెంగ్యూ కారణంగా తను విచారణకు హాజరు కాలేను, ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ న విచారణకు హాజరవుతానని చెప్పి హర్షారెడ్డి చెప్పారు. ప్రస్తుతం హర్షారెడ్డి ఇరవై ఏడవ తేదీన చెన్నైలో కస్టమ్స్ అధికారుల ముందు విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ స్మగ్లింగ్ వాచ్లకు సంబంధించి కేవలం రెండు వాచ్లే హర్షారెడ్డి ఆర్డర్ చేసినప్పటికీ మొత్తం ఈ స్మగ్లింగ్ కాస్ట్ అనేది ఒక వంద కోట్లకు పైగా ఉంటుందనేది అంచనా వేస్తున్నారు. దీంతో భాగంగానే కస్టమ్స్ అధికారులు ఫిబ్రవరి ఫిఫ్త్ న కేసు రిజిస్టర్ చేసి ఈ వ్యవహారంలో ఇరవై ఏడవ తేదీన ఈ హర్షారెడ్డి చెన్నై కస్టమ్స్ అధికారుల ఎదురుకి వెళ్ళబోతున్నారు. అయితే దీంట్లో హవాలా రూపంలో జరిగినటువంటి ట్రాన్సాక్షన్ కావచ్చు, ముబీన్ అనే వ్యక్తి కేవలం రెండు వాచెస్ మాత్రమే తెచ్చాడు. ఇంకా వాచెస్ కి సంబంధించి డీటెయిల్స్ అన్ని కూడా పూర్తి విచారణలో బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఒకసారి ముబీన్ తో పాటుగా అటు నవీన్, మధ్యవర్తి నవీన్ ని కస్టమ్స్ అధికారులు విచారించారు. హర్షారెడ్డి ట్వంటీ సెవెంత్ న విచారణకు హాజరు కాబోతున్నారు.
Right, thank you Vijay.
సో మంత్రి పొంగులేటి కుమారుడు హర్షారెడ్డి వివాదంలో ఇరుక్కున్నారు. హర్షకి చెన్నై కస్టమ్స్ అధికారులు నోటీసులు జారీ చేశారు. స్మగుల్డ్ గూడ్స్ కేసులో ఏప్రిల్ నాలుగున విచారణకు రావాలని ఆదేశించారు. అయితే తనకు ఒంట్లో బాగోలేదని ఆ రోజు వెళ్లలేదు. ఏప్రిల్ ఇరవై ఏడు తర్వాత విచారణకు హాజరవుతానని పొంగులేటి హర్ష రిప్లై ఇచ్చారు. హర్ష కోసం సింగపూర్ నుంచి రెండు వాచ్లు ముబిన్ అనే స్మగ్లర్ తెచ్చాడు. Patek Philippe Breguet brand luxury వాచ్లను హర్ష order చేశారు. అయితే భారత్లో దొరకని ఈ బ్రాండ్లను హర్ష కోసం తెచ్చాడు ముబిన్. ముబిన్ నుంచి రెండు వాచ్లు స్వాధీనం చేసుకున్నారు కస్టమ్స్ అధికారులు. ఇప్పుడు హర్షకు నోటీసులు ఇచ్చారు. హర్షారెడ్డి కోసం తెచ్చిన వాచ్ ఒక్కో వాచ్ ఖరీదు ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్లుగా ఉంటున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ వాచ్లకు హవాలా రూపంలో డబ్బులు చెల్లించారు హర్ష. ఫిబ్రవరి ఐదున కేసు నమోదు చేసిన చెన్నై కస్టమ్స్ అధికారులు దీనిపై దర్యాప్తు చేస్తున్నారు. ఇలా స్మగుల్డ్ గూడ్స్ రూపంలో తెచ్చిన వాచ్ల స్కామ్ విలువ వంద కోట్ల వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ముబిన్, హర్షారెడ్డికి మధ్యవర్తిత్వం వహించిన నవీన్ కుమార్, నవీన్ కుమార్ ని కూడా కస్టమ్స్ అధికారులు విచారిస్తున్నారు. స్మగ్లింగ్ వాచ్ కుంభకోణం వంద కోట్ల పైబడి ఉంటుందని కస్టమ్స్ అధికారులు అంచనా వేస్తున్నారు.